Hi friends, welcome back to Revathi's kitchen. ఇవాళ నేను ఎర్ర పచ్చడి అంటే పల్లీల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇలా ఎండుమిరపకాయలు తీసుకొని సాల్ట్, ఒక 2 నిమ్మకాయలంత చింతపండుని క్లీన్ చేసుకొని 1 గ్లాస్ వాటర్లో ఇలా బాగా నానబెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ ముందు ఇలా నానబెట్టి తీసుకున్న చింతపండుని మనం తీసుకోవాలి. సో ఒక 3 టమాటోస్ ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని 2 ఆనియన్స్ కూడా మీడియం సైజులో కట్ చేసి తీసుకోవాలండి. చూసారు కదా కావాల్సిన రెమెడీస్. పల్లీల పచ్చడి అంటే పల్లీలు లేవు అని అనుకుంటున్నారా? అలా ఏం లేదండి, పల్లీలు కూడా ఉన్నాయి. పల్లీలు కూడా మీకు చూపిస్తాను. ఈ రెమెడీస్ అన్నీ తీసుకోవాలండి. పల్లీలు ఒక పిరికెడు అన్నీ తీసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో పల్లీలు కూడా అంతే క్వాంటిటీలో. తక్కువ పల్లీలు తీసుకుంటే కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే తక్కువ పల్లీలు వేసుకుంటారు, కారం కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ పల్లీల్ని ప్రిఫర్ చేస్తారండి. సో ఇలా పల్లీలు మిరపకాయలు బాగా ఆయిల్లో వేయించుకొని తీసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ టమాటో కూడా ఇలా బాగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో మీకు ఎలా వేయించుకోవాలో చూపించాను కాబట్టి ఆల్రెడీ వేయించుకున్నవే నేను ఇప్పుడు పల్లీలు మిరపకాయలు వేయించుకున్నాకనే చూపించాను. సో ఎలా తయారు చేసుకోవాలో roti pachadi కదా, మీకు దంచుతూ చూపిస్తాను రండి. ముందుగా పల్లీలు బాగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని దంచుకొని తీసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ మిరపకాయలు రెండు కలిపి వేసుకోవాలండి. సాల్ట్ కొంచెం తక్కువే తీసుకోవాలి ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కువైతే కొంచెం సాల్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తక్కువనే దొడ్డుప్పు మనం ఎలా దంచుతున్నాం కాబట్టి దొడ్డుప్పు తీసుకున్నాను. నానబెట్టి తీసుకున్న చింతపండుని నెక్స్ట్ వేసుకోవాలండి. ఒక్కొక్కటి ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాతనే నెక్స్ట్ రెమెడీ అనేది మనం వేసుకుంటూ తీసుకోవాలి. ఒక్కొక్కటిగానే మనం తీసుకోవాలి, అన్నీ ఒక్కసారి వేసుకొని తీసుకోకూడదండి. చూసారు కదా, ఇలా నీట్గా దంచుకోవాలి. కొంచెం ఓపిక ఎక్కువగా ఉంటే రోటీలో దంచితేనే ఆ టేస్ట్ అనేది బాగొస్తుంది ఫ్రెండ్స్. గ్రైండ్ చేయకుండా మిక్సీ పట్టకుండా roti pachadi ప్రిఫర్ చేయండి. ఇంకా ఒక ముద్ద అన్నం ఎక్కువే తింటారు ఇలా చేస్తే. నెక్స్ట్ ఆనియన్స్ టమాటోస్ కూడా మనం పచ్చడిలో వేసేసుకోవాలండి. ఇవి ఒక్కసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఎంతో స్పైసీ అయిన ఎర్ర పచ్చడి, నా లాంగ్వేజ్లో ఎర్ర పచ్చడేనండి ఇది. ఎందుకంటే ఎక్కువ పచ్చళ్ళే ఎక్కువ తింటాం కాబట్టి కన్ఫ్యూజ్ లేకుండా నేను పెట్టుకున్న నేమ్ అది. సో మీలో ఎవరు ఇలా పిలుస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతో టేస్టీ అయిన ఎర్ర పచ్చడి రెడీ అయ్యిందండి. చూస్తున్నారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.